వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
డిఈ గారు కానీ ఏ మాత్రం ముందస్తు చొరవ లేకోకున్నట్టు ఆ నీళ్లును వర్ధిల్లాలి,
కమ్యూనిస్టు పార్టీ వృధాగా పోతున్న నీటిని ప్రతి చెరువు కుంటల్లో నింపాలి, నింపాలి.
నింపాలి,
వృధాగా పోతున్న సిగ్గు చేటు కొన్ని వేల క్యూసెక్కులు నీళ్లు బయటకు పోతున్నావు, వాటిని ఒలిచిపెట్టి చెరువులు నింపలేకపోవడం అంటే
నింపాలి. Down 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 down.
నింపాలి చెరువులు కుంటలు వెంటనే నింపాలి, ప్రతి చెరువు కుంటలు వెంటనే సిగ్గు చేటు ఉపయోగించుకోవాలి.
నింపాలి, నింపాలి.
వృధాగా పోతున్న ప్రతి చెరువు కుంటల్ని నిండేలా.
మాకైతే తుంగభద్ర నుంచి రావాల్సినటువంటి వాటర్ నీళ్ళు రాదు.
మీరు అన్నట్టు జిఆర్పి సిస్టమ్ కానీ అవన్నీ అది ఏసీ.
పార్టీ సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో ఇవాళ డిఈ కార్యాలయం ముందు, ఎల్ఎల్సీ డిఈ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టడం జరిగింది. ప్రధానంగా తుంగభద్ర పంతొమ్మిదో గేటు కొట్టుకుపోవడం వల్ల ఆ గేటు నుంచి కొన్ని లక్షల క్యూసెక్కుల నీరు ఇవాళ సముద్రం పాలవుతున్నా, వృధా అవుతున్నాయని చెప్పి బాధతో ఆవేదన చెంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సాగు రైతులకు నీళ్లు ఇవ్వకోకున్నట్టు, కుంటలు చెరువులు నింపుకోకున్నట్టు అక్కడ వృధా అవుతున్నాయి కాబట్టి ఆ నీళ్లు ఒడిసి బట్టి ఇవాళ చెరువులు, కుంటలు సాగునీరు సాగునీరుకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా మనం ఆలోచనలు అయితే ఇవాళ తుంగభద్ర దాదాపు నూట ఐదు పాయింట్ ఏడు వందల ఏడు ఎనిమిది ఎనిమిది టీఎంసీ క్యాపబిలిటీ వంటి తుంగభద్ర ప్రాజెక్టులో కేవలం ఇవాళ ఆ గేటు నిర్మాణం చేయడానికి అరవై ఐదు టీఎంసీల నీరు బయటకు వదలాలి, మిగతా ముప్పై ఏడు టీఎంసీలు అందులో మాత్రమే ఉంటాయని చెప్పి ఇవాళ పెద్ద ఎత్తున న్యూస్ ఛానల్ ద్వారా వింటున్నాం. ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, గతంలో కావేరీ జల ప్రాంతం సంబంధించి తమిళనాడు కానీ అదేవిధంగా కర్ణాటకల మధ్యన ఒక టీఎంసీకి సంబంధించిన నీరు కోసం కొన్ని రాష్ట్రాల మధ్య పెద్ద ఎత్తున పోరు నడిచింది, కొంత కొన్ని ప్రాణాలు కూడా పోవడం జరిగింది. అలాంటి తుంగభద్రలో ఇవాళ అరవై ఐదు టీఎంసీలు బయటికి పోవాలంటే ఒక టీఎంసీ పదహైదు పదహైదు కోట్ల రూపాయలు అంటే దాదాపు అరవై ఐదు టీఎంసీ అంటే తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇవాళ ధనం వృధా అవుతుందని అంచనా వేస్తున్నటువంటి సందర్భాలు కూడా ఇవాళ ఉన్నాయి. కాబట్టి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇవాళ ఆ గేట్ని నిర్మించే పద్ధతిలో కాకుండా ఏదన్నా అప్పుడే ఆల్టర్నేట్గా ఇటువంటి రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా మీరు కృషి చేసి ఆ నీళ్ళు వృధా కాకుండా నిర్వహించినటువంటి బాధ్యత ప్రతి రైతుల పైన ఉంది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి రెండు నియోజకవర్గాల్లో ఇవాళ పూర్తి స్థాయిలో కరువు కాటకాలకు నిలయంగా ఉన్నాయి. ఈ ప్రాంతంలో సాగునీరు లేకపోతే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్తున్నా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మీరు ప్రత్యేక చొరవ తీసుకుని అక్కడ పొంగి పొర్లుతున్నటువంటి ఆ నీరు, వృధా పోతున్న నీరును ఒడిసి పట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులు, కుంటలతో పాటు సాగునీరుకు నీరు అందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఆలోచించాలి ప్రభుత్వాలు, లేకపోతే రైతులు నష్టం జరుగుతాయి. ఆత్మ